Pranay talks three sixty five channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు మన ఛానల్లో పాత నిబంధన, క్రొత్త నిబంధనలో ఉన్న చారిత్రాత్మకమైన సంగతుల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అదే రీతిగా అందులోని వ్యక్తులు, వారి యొక్క పరిచర్య, అందులో ఉన్న ముఖ్యమైన సారాంశాల గురించి తెలుసుకున్నాం. ఇక మీద నుంచి దేవుడు మాకు ఇచ్చిన కొత్త తలంపుతో మేము ఒక కొత్త ప్రణాళిక రూపొందించాం. అదేంటంటే నూతనంగా పరిచర్య చేస్తున్న వారిని, అదే రీతిగా పరిచర్య చేస్తూ ఉంటున్న వారిని మేము ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఇంటర్వ్యూ చేయడానికి గల కారణము వారి సేవ అనుభవము, వారి సేవ పిలుపు, వారి దర్శనము, వారి సేవలో ఏ రీతిగా శ్రమలు పడుతూ సేవను కొనసాగిస్తున్నారో తెలుసుకొని వాటిని మీ ముందు ఉంచాలనే ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఇదంతా చేయడానికి గల కారణం ఒకటే, ఇది వీక్షిస్తున్న మీరందరూ కూడా సేవ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, సేవలోనికి రావాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఈ సాక్ష్యాల ద్వారా మీరు బలపడాలని, మీరు బలపడి సేవలో ముందడుగు వేయాలనే ఈ చిన్న ప్రయత్నంలో మీరు మాతో కూడా ఉండి ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. మాకు కావాల్సిందల్లా చిన్న షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.